అందరికీ నమస్కారం. నాకు most happy, the happiest day నాకు ఆ, ఈ సంవత్సరంలో హ్యాపీయెస్ట్ డే అని చెప్తాను. ఇది ఇంకా కొనసాగాలని నేను కోరుకుంటున్నాను. దర్శి కోర్టులో న్యాయ ప్రియదర్శిగా గెలిచాడు, ఈరోజు హాస్య ప్రియదర్శిగా గెలిచాడు. So I'm so proud of Priyadarshi. Sarangapani Jathakam belongs to Priyadarshi. Priyadarshi ఎంత ఎంత వెర్సటైల్ యాక్టరో ఈ సినిమా ద్వారా తను మళ్ళీ నిరూపించాడు.
All of us.
ఫస్ట్ షో చూసినప్పటి నుంచి ఈ షోకి పెరుగుతున్న ఈ షోస్కి పెరుగుతున్న ఆదరణ జన ఆ, ఎంత పెరుగుతోందంటే, అండ్ మాకు వస్తున్న కాల్స్ నాన్ స్టాప్గా ఫోన్స్ రింగ్ అవుతూనే ఉన్నాయి. వాళ్ళు చూపిస్తున్న ప్రేమ, ప్రేక్షకులు, మీడియా వాళ్ళు కూడా ఆ, చాలా రోజుల తర్వాత ఆ, కొన్ని ఆల్మోస్ట్ కొంతమంది అయితే ఒక దశాబ్దం తర్వాత నిజమైన ఆ, కుటుంబ సమేతంగా చూడదగిలే ఆ, చూడదగే కామెడీ మేము చూసాము అని చెప్పి ఆ, మమ్మల్ని అభినందనలతో ముంచెత్తున్నారు. ఈ సినిమాకి ఈ విధంగా బ్రహ్మరథం పట్టడం అనేది మా టీం మొత్తం సమష్టిగా సాధించిన గొప్ప విజయం. మేము గర్వంగా చెప్పుకోగలము.
ఇవాళ మా టీం గెలిచింది, మా టీంతో పాటు నేను కూడా గెలిచాను. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. నిన్న సాయంత్రం ఆ, విశాఖపట్నంలో ప్రీమియర్ జరిగింది. అక్కడి నుంచే ఆ ఒక కొత్త వైబ్, ఒక కొత్త ఊపు వచ్చింది మా అందరికీ. ప్రత్యేకంగా ప్రేక్షకులందరికీ మనస్ఫూర్తిగా మా కృతజ్ఞతలు. ఇప్పుడే చూస్తున్న బుక్ my షోలో we are trending at five K tickets per hour కొంటున్నారు. ఫాస్ట్ ఫిల్లింగ్ కూడా అవుతున్నాయి. అంటే థియేటర్స్ నుంచి మాకు ట్రేడ్ వర్గాల నుంచి మాకు తెలుస్తుంది. It's picking up very faster than usual. Eight out of ten reviews are extremely positive for Sarangapani Jathakam. మేము ఎంత ప్రేమ ఇచ్చారో ఇచ్చామో దాన్నంతా పూర్తిగా మాకు తిరిగిస్తున్నందుకు ఆ, నా తరఫున అలాగే మా టీం మెంబర్స్ తరఫున మీ అందరికీ, ప్రేక్షకులందరికీ మరోసారి చేతులెత్తి నమస్కరిస్తున్నా. Thank you.
ఆ భగవంతుడు, ప్రేక్షకులు ఇద్దరూ నాకు yes you come on time అని కరెక్ట్గా ఆ డెసిషన్ ఇచ్చి ఇవాళ అత్యద్భుతమైన పాజిటివ్ రివ్యూస్, అంటే ఇంత యునానిమస్ రివ్యూస్ రావటం అన్ని ప్రేక్షకులు అనుగ్రహించారు. ఇవాళ నిజంగానే మేము చాలా సంతోషపడుతున్నాను. రేపు ఎల్లుండి నుంచి ఇక చూడండి దీని ప్రభంజనం అనేది ఎలా ఉంటుందో చూడండి. మీడియా ఇంత బాగా వాళ్ళు ఒక మంచి సినిమాకి ఇంత సపోర్ట్ చేయటం నిజంగా హ్యాట్స్.
చాలా రోజుల తర్వాత హాల్ అంతా నవ్వులతో దద్దరిల్లిపోయింది. So we felt so happy. ఈ సక్సెస్ని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మూడు రోజుల క్రితం నాకు మనవాడు బెంగగా ఫోన్ చేస్తే, ఏం పర్లేదు, సూపర్ హిట్ అవుతుంది అన్నాను. అమ్మయ్య, ఇవాళ హాయిగా పడుకుంటున్నాను.
Super sir, thank you, thank you.
కంటిన్యూస్గా హాయిగా పడుకోవాల్సిన రోజులు వచ్చేసాయి. ఎంత పెద్ద విజయం సాధిస్తుందో నేను ఊహించగలను, కానీ అది మీరు ఊహిస్తేనే బాగుంటుంది. అలాగే ప్రేక్షకుల ఆశీర్వాదాలు మా అందరికి కావాలి, ముఖ్యంగా మా దర్శకుడికి, నిర్మాతకి, మా వెనకాల నిలబడ్డ మా టీం అందరికీ. Thank you so much, thank you.
చాలా ఆనందంగా ఉంది ఈరోజు. అండ్ సినిమా గురించి ఆల్రెడీ మాట్లాడేసాం, కానీ ఈరోజు ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే మీడియా గురించే. ఆ, ఏదో ఇంటర్వ్యూ చేస్తున్నట్టు కానీ లేకపోతే ఎవరితో మాట్లాడిస్తున్నట్టు కాకుండా ఆనందాన్ని మాతో పంచుకున్నారు. అండ్ అదే ఎంకరేజ్మెంట్ ఈరోజు కూడా మీ- మీరు మాకు చూపిస్తున్నారు. And I thank you very much. ఈ సినిమా యాక్చువల్లీ లాస్ట్ వీక్ ఎప్పుడో రిలీజ్ అవ్వాలి, కానీ ఈ రోజు అయింది. అప్పుడే అనుకున్నాం, humour delayed is not humour denied అని. సో.
శ్రీనివాస్ అవసరం ఒక గొప్ప గొప్ప క్యాప్షన్ పెట్టాడు ఈ టికెట్స్కి, తొందరగా టికెట్లు కొనండి లేదంటే ఆలసించిన హాస్యభంగం అని పెట్టాడు.
అందరికీ నమస్కారం. లైక్ ఇప్పుడు మా టీం అంతా చెప్పినట్టు ఫస్ట్ మీడియా మిత్రులందరికీ కూడా స్పెషల్ thanks. సినిమాని చాలా ఆదరించారు బిగినింగ్ నుంచి. Thank you so much for that. మా వెన్నెల కిషోర్ గారు, ఆ, మా ఆ, హర్ష, సో వీళ్ళ ట్రయో సూపర్ డూపర్గా వర్క్ అయింది. సెకండ్ హాఫ్ అంతా హిలేరియస్గా, అంటే నవ్వడం చూస్తాము, జనాలు కొన్నిసార్లు అయితే చప్పట్లు కొట్టేస్తున్నారు నవ్వడం కంట్రోల్ చేసుకోలేక.
జంధ్యాల గారు ఎప్పుడో చెప్పారు, నవ్వించడం ఒక యోగం, నవ్వడం ఒక భోగం, నవ్వలేకపోవడం రోగం. ఈ వేసవికాలంలో అసలు రోగం వద్దు, అంతా భోగమే. ఈ సినిమాకి వెళ్ళి ఈ యోగాన్ని పొందమని ప్రేక్షకులందరినీ కూడా నేను కోరుకుంటున్నాను.
అసలు థియేటర్లో ఈరోజు ఆ నవ్వులు, కడుపు పెంచే నవ్వులు, మళ్ళీ ఒకసారి అష్టాచమ్మ, ఆ మధ్యలో అమీతుమీ, ఇప్పుడు మళ్ళీ ఈ సినిమా. సో రియల్గా ఏంటంటే ఆల్ our favourite actors అందరూ ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్. అన్నిటికీ మించి ఏంటంటే పర్సనలీ మీరు హార్ట్ఫుల్గా నవ్వుకొని మళ్ళీ మళ్ళీ చూడాలనుకునే మూవీ ఇది. Definitely go and watch it. This is really entertainer and it will touch your hearts.